దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన సంవత్సరంలోనికి, నూతన దినములోనికి మనలందరినీ కూడా ప్రవేశపెట్టి ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా కాచి కాపాడి సంరక్షించి ఆయన కృపను మనకు అనుగ్రహించి ఈ నూతన సంవత్సరంలో మరి యొక్క నూతనమైన దినంలో మనమందరం కూడా ప్రవేశించడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన కృపను అనుగ్రహించి మనలందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన మనకు సహాయం చేసే దేవుడుగా ఈ సంవత్సరం ఒక అద్భుతమైనటువంటి రీతిలో మనలందరినీ కూడా నడిపించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానాలను మనము నమ్మగలిగితే, విశ్వసించగలిగితే ఖచ్చితంగా ఆ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఉంచాడు. ఈరోజు మీరందరూ కూడా మరి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ఏదైనా ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెహెజ్కేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనమును చదువుకుందాం. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలకు ఇస్తున్నటువంటి వాగ్దానము. యెహోవానగు నేనే మాట ఇచ్చి ఉన్నాను, ఇంకా మాట ఆలస్యం లేకుండా నేను జరిగిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మాట ఇస్తే గనక ఆ మాటను నెరవేర్చే దేవుడు. మనుషులు ఒకవేళ మాట తప్పుతారేమో, మనుషులు వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు మర్చిపోతారేమో, కానీ మన దేవుడు మర్చిపోయే దేవుడు కాదండి. ఏ వాగ్దానం అయితే మనకిస్తున్నారో, ఏ వాగ్దానం అయితే లేకపోతే ఏ ఆశీర్వాదం అయితే మన కోసం సిద్ధపరిచారో అది ఖచ్చితంగా మన జీవితంలో మనకు అనుగ్రహించే గొప్ప దేవుడిగా ఉంచి ఉన్నాడు. ఇరవై నాలుగో సంవత్సరంలో జరగలేదు, కానీ ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఒక మాట ఇస్తున్నాడు. గత కాలములో, గత సంవత్సరంలో జరగలేదు, కానీ ఈ సంవత్సరంలో ఆలస్యం లేకుండా నీ జీవితంలో చేయాలని ఆశపడుతూ ఉన్నారు.
అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాముకు దేవుడు మాట ఇచ్చాడు, నిన్ను ఆశీర్వదిస్తానని. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. యాకోబుకు దేవుడు మాట ఇచ్చాడు. యాకోబును కూడా దేవుడు దీవించి తన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేశారు. యెహోషువకు దేవుడు వాగ్దానం చేశాడు. యెహోషువకు మాట ఇచ్చాడు. యెహోషువ జీవితంలో కూడా దేవుడు ఆశీర్వాదములు అతనికి అనుగ్రహించారు. బైబిల్ గ్రంథంలో అనేక మందికి దేవుడు మాట ఇచ్చాడు. దేవుడు ఆ మాటను నెరవేర్చాడండి. ఆలస్యం లేకుండా వాడి జీవితంలో గొప్ప కార్యాలు చేశారు. వారి జీవితంలో ఆ వాగ్దానం పొందుకోవడానికి కృప చూపించారు. ఈ సంవత్సరం కూడా నమ్మండి, విశ్వసించండి. దేవుడు నీకు ఒక మాట ఇచ్చాడు. నీ జీవితంలో మీరు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యాన్ని మీ జీవితంలో జరిగించాలని, మీ జీవితంలో ఆ కార్యాన్ని పొందుకునేటట్లుగా చేయడానికి దేవుడు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఇచ్చిన మాటను మన జీవితంలో నెరవేర్చేవాడుగా ఉంచి ఉన్నారు. ఈ సంవత్సరం దేవుడు ఏ వాగ్దానం అయితే మనకి ఇస్తూ ఉన్నారో, ఏ వాగ్దానం అయితే మీరు పొందుకున్నారో అది ఖచ్చితంగా ఆలస్యం లేకుండా జరిగించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభు అంటూ ఉన్నారు, నేను మాట ఇచ్చి ఉన్నాను, ఇంకా మాట ఆలస్యం లేకుండా నేను జరిగిస్తానని వాగ్దానం ఇస్తున్నారు. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడనే వందనాలు, స్తోత్రాలు. ఏదైనా చక్కని వాగ్దానం ఇచ్చారు నాయన. అయ్యా, మీరు మాట ఇచ్చి ఉన్నారు, ఇక మాట ఆలస్యం లేకుండా జరిగిస్తానని వాగ్దానం ఇచ్చారు. తండ్రి, ఈ దినం ఎవరెవరైతే నన్ను ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో వారి జీవితంలో కార్యములు జరిగించమని, సమృద్ధిని అనుగ్రహించమని, ఆశీర్వాదం అనుగ్రహించమని, సమాధానం సంతోషం అనుగ్రహించమని, వారి జీవితంలో గొప్ప నీ కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.